తెలంగాణ రాష్ట్రం ఎంఎం జిల్లా మేడ్చల్ అసెంబ్లీ నియోజకవర్గం మేడిపల్లి పీఎంసీ డివిజన్ పరిధిలోని 4, 9, 19, 21, 26లోని 2 కోట్ల రూపాయల 25 లక్షల నిధులతోటి డ్రైనేజీ మరియు సీసీ రోడ్డు అభివృద్ధి పనులకు శంకుస్థాపన, ప్రారంభోత్సవ కార్యక్రమాలు పీఎంసీ మేయర్ శ్రీ అమర్ సింగ్ ఆధ్వర్యంలో జరిగాయి. ఈ కార్యక్రమానికి పీఎంసీ అలాగే ముఖ్య అతిథిగా మేడ్చల్ అసెంబ్లీ నియోజకవర్గం బీఆర్ఎస్ పార్టీ ఎమ్మెల్యే శ్రీ చామకూర మల్లారెడ్డి, టీపీసీసీ ఉపాధ్యక్షులు మరియు మేడ్చల్ అసెంబ్లీ నియోజకవర్గం కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జ్ శ్రీ తోటకూర వజ్రేష్ యాదవ్, పీఎంసీ డిప్యూటీ మేయర్ శ్రీ కుర్రా శివకుమార్ గౌడ్, పీఎంసీ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు శ్రీ తుంగతుర్తి రవి, పీఎంసీ ప్రధాన కార్యదర్శి శ్రీ పన్నాల శ్రీనివాస్ రెడ్డి, పీఎంసీ కమిషనర్ జి రఘు, డిఈ సాయినాథ్ గౌడ్, పీఎంసీ కార్పొరేటర్లు శ్రీమతి పప్పుల రాజేశ్వర్, అంజిరెడ్డి, శ్రీ బచ్చిరాజు, శ్రీ పిట్టల మల్లేష్, శ్రీమతి యుగేందర్ రెడ్డి, శ్రీమతి యాసారం మహేశ్వరి మహేష్, అలాగే శ్రీ సుభాష్ నాయక్, శ్రీ ఈశ్వర్ రెడ్డి, అలాగే శ్రీ బొడిగే కృష్ణగౌడ్, శ్రీ తుంకుంట్ల శ్రీధర్ రెడ్డి, శ్రీ బుచ్చి యాదవ్, శ్రీమతి బండారి మంజుల రవీందర్, అలాగే శ్రీమతి శాలిని శ్రీకాంత్ గౌడ్, శ్రీ కౌడే పోచయ్య, శ్రీ భీమ్రోడి నవీన్ రెడ్డి, అలాగే శ్రీ ఎంపల్లి అనంతరెడ్డి, శ్రీమతి మాడుగుల చంద్రకళ చంద్రారెడ్డి, అలాగే సత్యనారాయణ కోఆప్షన్ సభ్యులు చిలుముల జగదీశ్వర్ రెడ్డి, ఇర్ఫాన్, బోడిగే రామ్దాస్ గౌడ్, సీనియర్ నాయకులు దర్గా దయాకర్ రెడ్డి, అలాగే చెరకు పంటయ్య, అలాగే చెరకు పెంటయ్య గౌడ్లతో కలిసి ప్రారంభించారు.